Welcome to Nandigama news. Nandigama TV breaking news చూస్తున్నాం. నందిగామ మండలం అడవిరావులపాడు నల్లవాగు సమీపంలో కారు ప్రమాదం జరిగింది. అధిక వేగంతో వస్తున్నటువంటి కారు మూల మలుపు వద్దకు రాగానే టర్నింగ్ లేదనుకుని ఒకసారిగా రోడ్డు ప్రక్కన ఉన్న కందకంలోకి పల్టీ కొట్టింది. ఈ ప్రమాదంలో కారు పూర్తిగా ధ్వంసమైంది. కారులో ఉన్నవారు స్వల్ప గాయాలతో బయటపడినట్టు తెలుస్తుంది. ఈ కారు కోనాపాలెం వైపు వెళ్తున్నట్టు స్థానికులు చెబుతున్నారు. ఈ ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. నందిగామ టీవీ నెక్స్ట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి.